ఇటీవల కాలంలో చిన్న పిల్లల్లో జరుగుతున్న విపరీత ధోరణులు, నేర ప్రవృత్తి, వ్యసనాలకు సంబంధించి సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ తో METRO UDAYAM Warangal bureau chief Ulli Venkat special interview.
METRO UDAYAM ప్రేక్షకులకి నమస్తే. ఈ మధ్యకాలంలో మనం పిల్లల్లో నేర ప్రవృత్తి పెరగడం అనేది చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఒకప్పుడు ఇంటర్ డిగ్రీ స్థాయికి వెళ్ళినా కూడా పెద్దల పర్యవేక్షణలో ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య కుటుంబ వికేంద్రీకరణ ఏదైతే జరిగిందో ఆ కారణంగా నేర ప్రవృత్తి, హింసా ప్రవృత్తి పిల్లల్లో పెరుగుతుంది. దాని గురించి సామాజిక విశ్లేషకులు, సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. పిల్లల్లో ఈ విధమైనటువంటి విపరీత ధోరణులు ఎందుకు వస్తున్నాయో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి.
నమస్తే అండి. మెట్రో న్యూస్ ప్రేక్షకులకు ముందుగా నా నమస్కారాలు. ఒక మంచి టాపిక్ అన్నమాట. మూడు రోజుల క్రితం hydrabadలో సహస్ర అనే పాపని ఆ పక్కింటి బాబు చంపడం అన్నది ఈరోజు వెలుగులోకి వచ్చింది పోలీసుల విచారణలో. చాలా బాధ అనిపించింది ఈరోజు మార్నింగ్ న్యూస్ చూడ చూసేవారికి. చిన్న పాప, అభం శుభం తెలియని పాప, మరి ఈ చిన్న పిల్లవాడు క్రికెట్ బ్యాట్ దొంగతనానికి వచ్చి ఆ పాప మరి పట్టుకుంటుంది, వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్తుందన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి మీద కూర్చొని విచక్షణారహితంగా కత్తులతోటి ఆ అమ్మాయిని దాడి చేయటం. విచిత్రం ఏంటంటే ఇదంతా కూడా తను ఇంటర్నెట్లో శోధించి ఒక నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నారట. ఎందువల్లంటే చూడండి, పిల్లలు మా అప్పుడు మా అప్పుడు ఏదన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే, ఏదన్నా ఒక కత్తిపోటు సంఘటన జరిగిందంటే, ఒక మర్డర్ జరిగిందంటే ఆ పరిసర ప్రాంతాలకు పోవటానికి వన్ వీక్ ఒక పది రోజుల దాకా జంకే వాళ్ళం అటు పోవటానికి కూడా. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న కోడి పిల్లను కోసినట్టు చంపటం అనేది చాలా తేలికైపోయింది. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదంతా కూడా హారర్ సినిమాలు చూసి, ఇంటర్నెట్ ప్రభావం, ఆ తర్వాత సెల్ ఫోన్ ప్రభావం, పిల్లలలో నేర ప్రవృత్తి పెరుగుతుంది. వీళ్లకు ఇప్పుడు స్కూళ్ళలో మా అప్పుడు మా చిన్నప్పుడు పిల్ల మన టీచర్స్ కొట్టేదండి, కొట్టేది, చేతుల మీద కొట్టేది, కాళ్ళ కొట్టేది, విపరీతంగా కొట్టేది. పేరెంట్స్ కూడా ఒక్కళ్ళు కూడా అప్పుడు మాట్లాడకపోయేది. ఇప్పుడు చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా టీచర్స్ మీద తిరుగుబాటు చేస్తున్నారు, ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తున్నారు, టీచర్ల ఉద్యోగాలు పోతున్నాయి. ఇప్పుడు వారు మాకెందుకులే అన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా ఏమంటలేదు. కార్పొరల్ పనిష్మెంట్ లేక పిల్లలలో భయం అనేది లేకుండా అయిపోయింది. మర్డర్ చేయటం అంటే చాలా ఈజీ అయిపోయింది. ఇంకో విషయం, మన వరంగల్ పరిసర ప్రాంతాల్లో కూడా గంజాయి అయితే ఏంటి, ఈ drugs అయితే ఏంటి, విచ్చలవిడిగా వినియోగం చేస్తున్నారు. మన సిపి గారు కూడా వీటి మీద ఉక్కుపాదం మోపారు. మన police వ్యవస్థ కూడా చాలా గట్టి నిఘా ఏర్పాటు చేసేసి వీళ్ళందరినీ కూడా ట్రేస్ అవుట్ చేస్తుంది. ఒక విషయం ఏంటంటే పేరెంట్స్ కూడా ఉదయం నుండి ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి వరకు పిల్లలు స్కూల్లోనే ఉంటారు. వాళ్ళు again they will come back to eight o'clock, seven o'clock వస్తున్నారు, సెవెన్ ఎయిట్కి వస్తున్నారు. హోంవర్క్ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది పేరెంట్స్ ఇద్దరు కూడా ఇప్పుడు ఏమైందంటే మైక్రో ఫ్యామిలీలు అయిపోయినాయి. వెనక తాతలు, తండ్రులు, మావయ్యలు, బాబాయిలు ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంటికి అమ్మా నాన్న, ఇద్దరు పిల్లలు, లేదంటే ఒక కొడుకు. వాడు ఏం చేస్తున్నాడో గారాబాల పట్టీలు అయిపోతున్నారు. వాడు ఏం కోరుకుంటే అవి ఇవ్వాల్సి వస్తుంది. వాడు ఏం చేసుకుంటాడో కూడా తెలియటం లేదు. మరి ఇవ్వకపోతే ఒక బాధ, ఇస్తే ఒక బాధ. ఈ పేరెంట్స్ ఇద్దరు ఎంప్లాయీలు అవుతున్నారు. వీళ్ళ మీద ఒక నిఘా పెట్టాల్సిన బాధ్యత పేరెంట్స్కి ఉంది. At the same time teachers ఎంతవరకు అండి, టీచర్లు కొడితే మళ్ళీ కంప్లైంట్ చేయటం వాళ్ళ ఉద్యోగాలకే ముప్పు వస్తుంది. దయచేసి సామాజికవేత్తలు మాలాంటి వాళ్ళు, ఆ తర్వాత సైకాలజిస్టులు పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వాలి. కౌన్సిలింగ్ క్లాసులు అంటూ ప్రతి ఓన్లీ చదువే కాదండి ముఖ్యం, వాళ్ళకు సంస్కారం సంస్కారం నేర్పాలి. ఆ తర్వాత వాళ్ళు జీవన విధానంలో మర్యాద, మన్నన ఇవన్నీ నేర్పి ఈ నేర ప్రవృత్తిని పిల్లలకు తగ్గించేస్తే వాళ్ళు జీవితంలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఎందువల్లంటే ఇదంతా కూడా సమాజం సమాజంలో ఈరోజు జరుగుతున్న నేర ప్రవృత్తికి కారణం తల్లిదండ్రులు, ఆ తర్వాత విచ్చలవిడి సినిమాలు, సినిమాలో అశ్లీల దృశ్యాలు. పిల్లలు చాలా టెంప్ట్ అవుతారు. పిల్లలు ఎటు మౌళ్ళు అయితే అటు మౌళ్ళు అవుతారు. మనం మొగ్గై వంగ మొక్కై వంగనిది మానై వంగున అన్నారు. ఆ మొక్క స్టేజ్లోనే వాళ్ళని గమనించి సరిచేసినట్లయితే ఇలాంటి హింసా ప్రవృత్తులు, చిన్న చిన్న న్యూస్, చిన్న చిన్న వాటికి ఆవేశంతో మందు తాగి చావటం, ట్రైన్స్ కింద పడి సూసైడ్ చేసుకోవటం, వాళ్ళ మీద వేల వేల ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు పుత్రశోకం మిగులుస్తున్నారు ఈ చిన్న వయసులో. మెయిన్లీ అడలసెంట్ ఏజ్లో, that means eighth, ninth, tenth, twelfth class వరకు పిల్లల్ని కాస్త మనం తీర్చిదిద్దితే, వారికి సత్ప్రవర్తన నేర్పితే సత్సంగాల వల్ల ఇవన్నీ సాధ్యపడతాయి. ఓకే, ఈ సినిమాలు, ఇంటర్నెట్లు, వీటి మీద కాస్త నిఘా, యూట్యూబ్ ఛానల్స్. కొందరు పిల్లలు చూసారండి ట్రైన్కి ఎదురుగా పోయి రీల్స్ చేయటం, ఎన్నో మన కాజీపేటలో జరిగింది. వాడు చనిపోయేటోడు చావు తప్పి కన్నులోట పోయినట్టు వాడు బ్రతికి బ్రతికాడు. ఇలాంటివన్నీ కూడా సరి చేయాల్సిన బాధ్యత మీలాంటి మీడియా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మీద ఉంది, మాలాంటి వాళ్ళ మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది. టీచర్స్ని మీద టీచర్లను బాధ్యులు చేయొద్దు, ఆ స్కూల్లో సరిగా చెప్పలేదు. నిజంగా నేను స్కూళ్ళు అన్నీ తిరుగుతున్నాను, టీచర్స్ ఎంత బాధపడుతున్నారంటే ఆ పిల్లల ప్రవర్తన చూసి ఏమన్నంటే పేరెంట్ అగైన్ కంప్లైంట్కి వస్తారు. ఇవన్నీ చేస్తే ఈ పిల్లల్లో మార్పు వస్తుంది. ఆ నవ సమాజ మాలాంటి వయసు మీలాంటి వయసు మనం అయిపోతున్నాం సార్. ఇప్పుడు మనం చేయాల్సిందంతా పిల్లల భవిష్యత్తు గురించి. ఈ పిల్లలే, పిల్లలు తల్లిదండ్రులకు వెయ్యి కళ లాంటి వాళ్ళు, వాళ్ళని రక్షించుకోవాలి, వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని సత్ప్రవర్తనలో పెట్టాలి. ఇదంతా సమాజం మీద ఉంది, టీచర్స్ మీద ఉంది, పేరెంట్స్ మీద కూడా ఉంది.
నమస్తే అండి. చాలా మంచి విషయాలు చెప్పారు. విద్యా దదాతి వినయం, దండం దశగుణం భవేత్, ఇవన్నీ కూడా ఒకప్పుడు మనం వినేది. ఒకప్పుడు తాతయ్య, అమ్మమ్మ, నానమ్మలతో అనుబంధం, రాత్రి పడుకున్నప్పుడు కథలు చెప్పడము, ఈ మంచి విషయాలు అనేటివి చెప్పేవాళ్ళు లేకుండా పోయారనమాట. ఇవి ఎంతసేపు వాళ్ళకు ఇంటర్నెట్ అందు అందుబాటులో ఉండడం, స్మార్ట్ ఫోన్లు పిల్లలకి ఇవ్వడము, టీవీలు, ఇంటర్నెట్, ఓటీటీ కంటెంట్లు చూడడం, దానిలో వాళ్ళు భారతీయ సంస్కృతి మూలాలను మర్చిపోయి, ఆ జీవన విధానాన్ని మర్చిపోయి, ఆ పసి హృదయాలు వాళ్ళ మనస్సులు ఏ విధంగా దెబ్బతింటున్నాయి, వాళ్ళు ఏ విధమైనటువంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారు అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. టీచర్స్ని నిందించడం పద్ధతి కాదు. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒక parenting అనేది ఒక బాధ్యత, సౌకర్యాలు సమకూర్చడమే కాదు, పిల్లల పట్ల వాళ్ళ వ్యక్తిగత మానసిక దృక్పథం ఎట్లా ఉంది, ఆలో ఎలాంటి విషయాలు ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవడం కూడా సరైన పేరెంట్స్ యొక్క బాధ్యత అని నిమ్మల శ్రీనివాస్ గారు మనతో చెప్పారు. సార్ ధన్యవాదాలు sir.
Thank you, thank you sir, thank you.